మొలకలు వచ్చిన బంగాళాదుంపలను తినవచ్చా? తినకూడదు. ఎందుకంటే ఇందులో మన ఆరోగ్యానికి హాని కలిగించే టాక్సిక్ సబ్స్టాన్స్ ఉంటుంది. దాని పేరే సొలనిన్. సన్లైట్ని యూజ్ చేసుకొని పొటాటోస్ క్లోరోఫిల్ మరియు సొలానిన్ని తయారు చేస్తాయి. క్లోరోఫిల్ అనేది బంగాళాదుంపలకు ఆహారానికి ఉపయోగపడుతుంది. సొలనిన్ అనేది బంగాళాదుంపలను ప్రొటెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఎలాగైతే మనుషుల్లో, మొక్కల్లో, కొన్ని జంతువుల్లో వాటిని వాటిని సంరక్షించుకోవడానికి కొన్ని అవయవాలు ఉంటాయో, అలాగే ఇందులో బంగాళాదుంపల్లో సొలనిన్ అనే సబ్స్టాన్స్ ఉంటుంది. దీనిని తీసుకోవడం వల్ల neurological problems, nausea, vomitings, diarrhoea, stomach pains వస్తాయి. ఇలాంటి మరిన్ని మోర్ యూస్ఫుల్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మొలకలు వచ్చిన బంగాళాదుంపలను తినవచ్చా? తినకూడదు. ఎందుకంటే ఇందులో మన ఆరోగ్యానికి హాని కలిగించే టాక్సిక్ సబ్స్టాన్స్ ఉంటుంది. దాని పేరే సొలనిన్. సన్లైట్ని యూజ్ చేసుకొని పొటాటోస్ క్లోరోఫిల్ మరియు సొ